బీసీలు అంటే ఓట్లేసే యంత్రాలే కాదు, నాయకులు కూడా కావాలని అనేక పోరాటాలు గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ జంతర్ మంతర్ వరకు, మరి విద్యార్థి సమస్యలు అయితేనేమి, ఉద్యోగుల సమస్యలు అయితేనేమి, మరి అట్లాగే రాజకీయంగా చట్టసభల్లో రిజర్వేషన్స్ కావాలి అనే డిమాండ్ పైన బీసీలు అసలు ఎంతమంది ఉన్నారు, ప్రతి జంతువులకు కూడా ఇక్కడ ఈ దేశంలో గణన ఉంది, బీసీలు ఎంతమంది ఉన్నారని గణించడానికి మీకు ఏంటి అడ్డు అని ఈ పాలకుల్ని మేమందరం ప్రశ్నించడం జరిగింది. అందులో భాగంగానే మరి పెద్దలు గౌరవనీయులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత సీఎం గారు ఖచ్చితంగా వీటికన్నిటికీ మేము బీసీలకి బలంగా నిలబడతామనే ముఖ్య ఉద్దేశంతోనే ఇక్కడ పెద్దలు గౌరవనీయులు కర్నూలు పార్లమెంట్లో బీసీలు అధికంగా ఉన్నారు, బీసీలకి తప్పకుండా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే మరి మన గౌరవ బస్తిపాటి నాగరాజు గారికి మరి టీడీపీ టికెట్ ఇవ్వడం, ఇక్కడ పెద్ద ఎత్తున అందరి ఆశీర్వాదంతో పెద్ద మెజార్టీతో గెలిచినందుకు బీసీల అందరి తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Welcome to BC భవనం. మరి అట్లాగే పెద్దలు గౌరవనీయులు జాతీయ కార్యదర్శి మరి నకలమిట్ట శ్రీనివాసులన్న, మరి జిల్లా అధ్యక్షులు మరి మురళీ మనోహర్ గారు అడ్వకేట్ గారు, మరి అట్లాగే స్టూడెంట్ ఫెడరేషన్ మరి రాష్ట్ర నాయకులు మన రామకృష్ణ గారు, మరి రాష్ట్ర నాయకులు రాంబాబు గారు, మీరు మిగతా బీసీ నాయకులంతా ఇక్కడ రావడం జరిగింది. మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, మరి మేమైతే ఏవైతే మరి గత శతాబ్దాలుగా పోరాటం చేస్తూ ఉన్నామో ఖచ్చితంగా మరి ఏవైతే చట్టసభల్లో రిజర్వేషన్స్ ఖచ్చితంగా కావాలనే అంశం ఒకటి, మరి అట్లాగే ఏదైతే కుల గణన జరగాలని తప్పకుండా జరిపించి తీరుతామని ఎలక్షన్స్లో అన్ని పార్టీలు చెప్పడం జరిగింది. వాటిని వెంటనే మొదలు పెట్టాలని. ఇక్కడ కర్నూలు విషయానికి వస్తే మరి ఇక్కడ బీసీ భవనం మరి పూర్తిగా మరి తెలుగుదేశం ప్రభుత్వంలోనే 5 కోట్లు మంజూరు చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం మరి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా మరి దానికి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా మరి ఇది మంచి భవనంగా ఇక్కడ మరి దీన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే బీసీలు, బీసీ విద్యార్థులు మరి ఇక్కడ జ్ఞానం పెంచుకోవడం కోసం ఏర్పాటు చేసుకునేది. దీన్ని కూడా గుంజుకోవడానికి ప్రయత్నం జరిగితే మేమందరం పోరాటం చేయడం వలన, పెద్దలందరి ఆశీర్వాదం వలన ఇది నిలబడడం జరిగింది. మరి ఇట్లాంటి అనేక సమస్యలపైన ఈరోజు హాస్టల్స్ ఉన్నాయి. హాస్టల్స్లో మరి చాలీ చాలని మరి వసతులు, చాలీ చాలని మరి భోజన సదుపాయాలు, వీటన్నిటినీ మరి మా లోకేష్ బాబు గారు అన్నీ చూస్తూ ఉన్నారు. తప్పకుండా వాటన్నిటినీ సరిదిద్దడానికి మరి ఆయన కూడా చర్యలు తీసుకుంటున్నారు. అవి త్వరగా తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలీ చాలని వార్డెన్స్ ఉన్నారు, అనేక మంది వార్డెన్స్ లేక చాలామంది డిప్యుటేషన్స్ పైన అక్కడ సరైన మరి సదుపాయాలు, వాళ్ళకి విద్యా సదుపాయాలు కల్పించలేకపోతున్నారు. వాటిని కూడా మరి భర్తీ చేసి విద్యా సదుపాయాలు కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మా ఎంపీగా ఇక్కడ గెలిచి మా బీసీలని మర్చిపోకుండా, మా బీసీ భవనాన్ని మర్చిపోకుండా ఇక్కడ వచ్చి ఈ ప్లాట్ఫామ్ మీదనే నేను గెలవడం జరిగిందని గర్వంగా చెప్తున్నందుకు మేమందరం కూడా గర్వంగా ఫీల్ అయ్యి, మరి అది ఖచ్చితంగా మరి అతి తొందరలోనే ఆ బీసీ భవనాన్ని పూర్తి చేయడానికి తప్పక ఆయనతో పాటు మేమందరం కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీకు మరొకసారి ధన్యవాదాలు.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.